నెల్లూరు పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి ములుముడి బస్టాండ్ సెంటర్ వరకు మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారాన్ని కోరుతూ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ ధర్నా కార్యక్రమం జరిగింది.
జిందాబాద్ సిఐటియు. సమ్మెకాల జీతం వెంటనే చెల్లించాలి. సమ్మెకాల జీతం వెంటనే చెల్లించాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే.
జరిగింది. ఆ రోజు ఉండేటటువంటి పరిస్థితుల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా కమిషనర్ గారు మనతో చర్చలు జరిపి మేము టెండర్లు రద్దు చేస్తున్నాం, మేము టెండర్లు పిలవ చెప్పేసి ఆ రోజు మనందరం కూడా చెప్పడం జరిగింది. వారం రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి దాదాపు నాలుగు నెలలు కావస్తున్నా కానీ పద్నాలుగు రోజులు జీతం ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి.